ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే వైసీపీ ప్రభుత్వం కేసులు, నోటీసులు, అరెస్టులతో వేధిస్తోందని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత నారాయణ వ్యాఖ్యానించారు. శనివారం నెల్లూరులోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో జరిగిన సింహపురి శ్రీశక్తి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సిబిఎన్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. చంద్రబాబు పాలనలో మహిళలకు స్వేచ్ఛ ఉండేదని, సంపూర్ణ మద్య నిషేధం అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ ఆ మాటే మర్చిపోయారన్నారు. జె బ్రాండ్ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్నారన్నారు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాబోయే ఎన్నికల గురించి ఆలోచిస్తే చంద్రబాబు రాబో తరాల కోసం ఆలోచిస్తారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సిబిఎన్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన సింహపురి స్త్రీశక్తి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. మొత్తం జనాభాలో యాభై శాతం మహిళలే ఉన్నారని, మహిళల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి చంద్రబాబు అన్నారు. అనంతరం మాజీ మంత్రి నారాయణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో ఎనభై ఎనిమిది లక్షల మంది డ్వాక్రా మహిళలకి ఎన్నో పథకాలు చేపట్టానని చెప్పారు. టీడీపీ అధినేత చంద్రబాబు మహిళలని పారిశ్రామికవేత్తలుగా చూడాలని తప్పించారన్నారు. ఇసుక డిస్ట్రిబ్యూషన్ని డ్వాక్రా మహిళలకి అప్పగించి ప్రోత్సహించారని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత ఎన్టీఆర్ తీసుకొచ్చిన మహిళా రిజర్వేషన్ వల్ల చాలా మంది మహిళలు రాజకీయాల్లో రాణించారని చెప్పారు. ఎన్టీఆర్, చంద్రబాబు మహిళల అభ్యున్నతి కోసం ఎంతగానో శ్రమించారని నారాయణ పేర్కొన్నారు. మహిళలకు అన్ని విధాలా అండగా ఉంటారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. వైసీపీ ప్రభుత్వం మహిళలను సైతం వదలకుండా కేసులు పెట్టి వేధిస్తుందన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదేమైనా మహిళలు మా మొత్తం జనాభాలో యాభై శాతం మీరు, మీరు లేకుండా మేము లేము. మీ వెనక ప్రతి ఇంట్లో మహిళల సపోర్ట్తోనే మేము రాజకీయం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా మమ్మల్ని కంటి నిండా చూసుకునేది మా తల్లులు, మా చెల్లెళ్ళు, మా సతీమణులు. కానీ వీళ్ళని కూడా ప్రశాంతంగా ఉండని ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తుంటా. ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలంటే అసాధ్యమైన పని. ఇప్పుడు పదకొండు లక్షల చిల్లర కోట్ల అప్పుల్లోకి వెళ్ళిపోయి దివాలా తీసే పరిస్థితుల నుంచి ఒక్క మళ్ళీ మనం అధికారంలోకి రావాలా? ఈరోజు జనసేన కలిసి వచ్చింది. బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందు నిలబడాలా, రాష్ట్రం కాపాడాలా, ప్రశాంతంగా మా అక్క చెల్లెళ్ళు బతికే పరిస్థితి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలా? దేనికి పెట్టారు అట్రాసిటీ కేసు అంటే, ఇంటి ముందు చెత్త ఉంటే చెత్త ఎత్తనం ఎవరు రాకుంటే స్వయంగా భానుశ్రీ గారు ఫోన్ చేసి చెత్త ఎత్తివేస్తుంటే ఆ చెత్త ఎత్తేదానికి లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అడ్డుపడితే ప్రశ్నించిన పాపానికి భానుశ్రీ గారి మీద, వారి భర్త మీద, అల్లుడి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. దీన్ని ఈ యొక్క సిపిఐ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్త్రీశక్తి ఫోరంలో ఖండిస్తున్నాము. ఆ యొక్క కార్యకర్తలకు అండగా మీ పక్షాన మీ కోటంరెడ్డి సదారెడ్డిగా నేను ఉంటానని తెలియజేస్తూ.
ఎక్కడ కూడా జరిగిన అభివృద్ధి నెల్లూరులో జరిగింది, అది నారాయణ గారి వల్లే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటా రెండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మహిళ ఆత్మగౌరవం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే రకంగా మహిళలు ఆరోగ్యంగా ఉండాలన్నా, పురుషులు ఆరోగ్యంగా ఉండాలన్నా మంచినీళ్ళు తాగాలి, సంఘం నుంచి నీళ్లు. అదే రకంగా మహిళలు పిల్లలు ఆడుకోవాలన్నా పార్కులు, రోడ్లలో వెళ్ళాలన్నా రోడ్లు. ఒకటా రెండా ఎన్ని చెప్పేది చెప్పాలంటే నాకు సాయంత్రం కావాలి. ఇలాంటి ఫోరంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆ ఫోరం సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. స్త్రీ శక్తి అంటే తిరుగులేని శక్తి. మనకి జన్మనిచ్చేది ఆమె, మనల్ని పెంచేది ఆమె, మనల్ని పెద్దోళ్ళు చేసేది ఆమె. తర్వాత పెళ్ళైన తర్వాత మనకి ధైర్యం చెప్పేది మన శ్రీమతి గారే అని చెప్పి నేను మీకు మనం చేస్తా ఉన్నా. ఇది వాస్తవం, వాస్తవం.
దాని విషయం యాక్చువల్గా ఈరోజు డిస్కస్ చేస్తూ ఒక శివకు స్త్రీశక్తి అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దాదాపు ఒక వెయ్యి మంది దాకా దాదాపు ఈరోజు అటెండ్ అయ్యారు ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమానికి చేసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మహిళలు డెవలప్ కావాలి, దేశం డెవలప్ కావాలన్నా, రాష్ట్రం డెవలప్ కావాలన్నా, జిల్లా డెవలప్ కావాలన్నా, కాన్స్టిట్యున్సీ కావాలన్నా, ఏది కావాల్సిన మహిళల డెవలప్మెంట్ ఇంపార్టెంట్. అందుకే ఆ రోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మహిళలకి పొలిటికల్గా అంటే లోకల్ బాడీస్లో రిజర్వేషన్ పెట్టారు. కాబట్టి అలాంటి యొక్క సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. తర్వాత మహిళల్ని ఇంకా డెవలప్ చేయాలని ఈ యొక్క డ్వాక్రా మహిళలు ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదికి ఎనభై ఎనిమిది లక్షలు ఉన్నారు. ఎనభై ఎనిమిది లక్షల యొక్క మహిళలకి ఎన్నో పథకాలని ఎన్టీ మన యొక్క ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు అర్బన్ ఏరియాలో డ్వాక్రా మహిళలకు మంత్రి నేనే. నేను ఎన్నో కార్యక్రమాలు చేశా. నెల్లూరు సిటీలోనే దాదాపు నలభై యాభై మీటింగ్లు వాళ్ళతో పెట్టడం జరిగింది. నలభై యాభై మీటింగ్లు. అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఆ రోజు నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉంటే నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో మహిళలకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించి మీటింగ్లు పెట్టి వాళ్ళ సమస్యల్ని తీర్చడం జరిగింది.